అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయదము. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేర సంతోషగానము చేయదము. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యముల మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే. సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగ చేసిన ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనమైన పాలించు ప్రజలము, ఆయన మెప్పు గొర్రెము. రండి, నమస్కారం చేసి సాగిలపడదాము. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎంత మేలు. ఆమేన్, హల్లెలూయా, స్తోత్ర. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉంటే పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు ఒకరికొకడు దాసులైయుండుడి. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాలి క్రింద చిక్కుకొనకుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. భూమి ఆకాశములకు సృష్టికర్తయు సర్వోన్నతుడవునైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. చరిత్ర అంతా జ్ఞాపకం చేసుకోవడానికి సమయం చాలదు. ఒకానొక దినములలో ఒకానొక సమయంలో కొందరు విదేశీయులు ఈ దేశాన్ని పరిపాలించగా అప్పుడున్న పరిస్థితులు ఏవో అడపతడప మా చెవులతో విన్న సంగతులే తప్ప కళ్ళారా చూడలేదు. ఏమైతే ఆ దినాల్లో కొందరు మహానుభావులు, మహాత్ములు, నాయకులు నిలిచి మా దేశాన్ని స్వాతంత్ర్యం కావాలంటూ పోరాడి స్వాతంత్ర్యాన్ని తీసుకుని రావడం జరిగింది.
ఏది జరిగినా కూడా అది నీ చిత్తమే, ఏలికలు ఏకీభించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆశీనుడగు వాడు నవ్వుచున్నాడనే వాక్యం ఉంది. అది మీరు ఆ రీతిగా మాకు భౌతిక సంబంధమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించి స్వేచ్ఛనిచ్చారు. కానీ ఆ స్వాతంత్రం యొక్క పరిస్థితులు ఈనాడు ఎలా ఉన్నాయో జ్ఞాపకం చేసుకుంటే మిగిలేది దుఃఖము, కారేది కంటనీరే. విషాదకరంగా మారిపోయినటువంటి అనుభవాలు జ్ఞాపకం చేసుకోవడానికి సమయం చాలదు. కానీ ప్రభువ, ఆధ్యాత్మికంగా పాపదాస్యంలో ఉండగా, సాతాను యొక్క ఉక్కుపిడికల్లో, ఇనుప సంఖ్యల్లో మేము బందీలమైపోయి ఉండగా, ఆ స్థితిలోంచి మమ్మల్ని విడిపించిన నాథుడు ఈ భూమి యందు, ఈ పరభూలోకంలో ఎందు వెతికినా ఎవరు లేకపోగా, పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమాత్ముడి కుమారుడా, ప్రభు అయిన క్రీస్తు, పతిత పావనుడా, పావనమూర్తి, పరంధాముడా, పరంజ్యోతి, పరలోక నివాసి, పాపులకు హితుడా, స్నేహితుడా, సన్నిహితుడా, పాపులను ప్రేమించి పరమును వీడి భూ కరుణించి పాపులమైన మమ్మను స్నేహించి మా కొరకు ప్రాణమర్పించి సిలువ వేయబడి చనిపోయే సమాధి చేయబడి మృత్యుంజయుడివై మూడో దినాన తిరిగి లేచావు. విజయోత్సాహముతో మహిమ మేఘం ఎక్కి మరలా మధ్యాకాశం గుండా మహిమలోకి చేరిపోయావు తండ్రి. నువ్వు చేసిన గొప్ప కార్యము మా ఆత్మలకు స్వాతంత్ర్యాన్ని కలుగ చేసినందుకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు చిందించిన నిర్దోషమైన, నిష్కలంకమైన, పరిశుద్ధమైన, అమూల్యమైన గొర్రెపిల్ల వంటి ఆ రక్తము ద్వారా మాకు కలుగుతున్న పదహారు రకాల మేళ్లను బట్టి పదహారు వేల కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. అవిగాక ఇంకెన్నో మేళ్లున్నాయి మాకు. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఐశ్వర్యము, దైవిక సంబంధమైన దీవెనలు నీ నామములో ఆ రక్తములో మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకే కోట్లాదిగా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వాదకరమన్నారు. సర్వప్రపంచంలో నీతిమంతుడవు నీ ఒక్కడవే. నీ మాటలు నీతి గలవి, నీ కార్యములు నీతి గలవి. నిన్ను నమ్ముకోవడమే నీతి, నీవు ఆజ్ఞాపించిన దాన్ని గైకొనడమే నీతి. ఎవరైనా నీతిమంతులు అయ్యారు అంటే నిన్ను బట్టి, నీ నామమును బట్టి, మీ రక్తమును బట్టి, మీ ఆత్మ ద్వారా నీతిమంతులమయ్యామే తప్ప ఇక అంతకు మించి చెప్పుకోవడానికి మాకేముంది, ఏం లేదు. ఈ సమయంలో మా ప్రియులు, పెద్దలు, గౌరవనీయులు, గనులైనటువంటి మా ప్రియ సోదరులు ఎందుకో ఈ దీని మీద ఒక ప్రత్యేకమైన ప్రేమ అభిమానం వారిలో పెట్టి ఈ మందిరం కనబడుతున్నటువంటి కట్టడం ఈ రీతిగా రూపుదిద్దుకోవడానికి పైన ఆకాశం అందున్నటువంటి నీవు మొదటి కారణమైతే, ముఖ్య కారణమైతే భూమి యందు వీరిని ఏర్పాటు చేసి కల్లో కూడా అనుకోలేదు, ఆశించలేదు, ఊహించలేదు, తలంచలేదు. అద్భుత రీతిగా ఆశ్చర్యకరంగా ఆ కార్యాన్ని మీరు జరిగించిన దాన్ని బట్టి కోట్లాది స్తోత్రం. నీ రుణం ఎన్నటికీ మేము తీర్చలేం దేవా. ఎంతో కొంత కొద్ది గొప్ప కుటుంబానికి మేము కూడా రుణస్థులమై ఉన్నాం. వారి క్షేమాన్ని కోరి ప్రార్థన చేయడం తప్ప ఇక మేమేం చేయాలి? ఎన్ని సంవత్సరాలు ఎన్నో తెలియదు. ఈరోజు జన్మదిన శుభవేళ మీ హస్తము చాపి ఆశీర్వదించండి. సన్నిధి కాంతి ఉదయింప చేయండి. ముఖ ప్రకాశం రానివ్వండి. కనుదృష్టి వారిపైన ఉంచండి. మీ కరుణ కటాక్ష వాత్సల్యతలు కృపా సత్యములు దయాదాక్షిణ్యం జాలి ప్రేమ కనికరం దిగి రానివ్వండి. మీ కృపాశలు సమాధాన సంతోషాలు వారిపైన ఉంచండి. నూతన జీవం బలం శక్తిమయ ప్రభావంతో నింపి నడిపించండి. నీతి పరిశుద్ధ దానముగా దయచేయండి. అన్ని వేళ వారికి కుటుంబ సభ్యులందరూ కూడా మీ తోడు సహాయం సహవాసం ఆదరణ కాపుదల భద్రతనివ్వండి. పూర్ణ ఆరోగ్య దీర్ఘాయుష్ను సంపూర్ణ క్షేమాభివృద్ధినివ్వండి. భౌతిక సంబంధమైన సుఖ సంతోషాలు క్షేమ సంబంధాలు కూడా కలుగు చేయండి. ఎప్పటి దీన్ని తృప్తిపరచండి. శరీరాత్మ తనకు నెమ్మదినివ్వండి. సమృద్ధిని సంతృప్తినివ్వండి. సమాధాన సంతోషంతో సతి సహవాస భాగ్యంతో నింపి నడిపించండి. దేవునికి ఆరోగ్యం ఇచ్చి ఆత్మ నూతన చైతన్యం ఇచ్చి హృదయానికి ఆనందం, మనసు నెమ్మది, కుటుంబానికి ఆదరణ, సమాధానం, జీవితానికి ఆశీర్వాదం, ఆయుష్కాలం ఇవ్వండి.
నామమున మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇప్పటి వరకు మనం చాలా మాటలు విన్నాం కదా, మీకు కూడా స్వాతంత్రం గురించి ఇదేం కొత్త ఏం కాదు. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూనే ఉంటాము. కానీ కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక మూడు విషయాలు మీతో పంచుకున్న తర్వాత మనము రిట్రీట్లోకి వెళ్దాము. మొదటిగా, ఇప్పటి వరకు మనం విన్న దానిని బట్టి ఒక విషయం నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడు మన జీవితంలో ఏది అనుమతించినా, అది కష్టమైనా సుఖమైనా కూడా అది మన మేలు కోసమే. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనందరికీ సుపరిచితమైన వచనమే కదా. మేలు కలుగుటకై ఆయన సమస్తము సమకూడి జరిగించే దేవునిగా ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన ఎవ్వరు కూడా అనాలోచితంగా రాలేదు. దేవుడు మనల్ని ఇక్కడికి తీసుకుని వచ్చాడు అంటే దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. విలాప వాక్యాలు మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం మన సుపరిచితమైన వాక్యమే. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగచేయడు. ప్రతి నాణానికి రెండు వైపులు ఉంటుంది కదా. అలాగే మనం ఒక్కసారి ఈ భౌతిక స్వాతంత్రం గురించి మనం ఆలోచించినట్లయితే ఆంగ్లేయులు, సో సో కాల్డ్ డచ్ వారు కానీ, ఫ్రెంచ్ వారు కానీ, బ్రిటిషర్స్ కానీ, whatever names, different names ఉండొచ్చు, బట్ ఆంగ్లేయులు అని పిలుస్తాం కదా. సో వాళ్ళు మన దేశానికి రాకముందు మన దేశం ఎలా ఉంది, ఇప్పుడు మన దేశం ఎలా ఉంది అని ఆలోచిస్తే, వాళ్ళు రాకముందు మన దేశం ఎలా ఉండేదంటే ఒక చీకటి దేశ దేశంగా ఉండేది. ఎందుకు మీరు ఎలా చెప్తున్నారు అంటే, ఆంగ్లేయులు మన దేశానికి రాకముందు స్త్రీలు చదువుకోకూడదు, అవునా కాదా? నేను చెప్పే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే మీరు నన్ను ఖండించవచ్చు, I will agree that. So స్త్రీలు చదువుకోవడానికి లేదు, మూఢాచారాలు మనం చాలా పాటించే వాళ్ళము. అప్పుడు మనకి హాస్పిటల్స్ లేవు, ఇంకా చూసుకుంటే చాలా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉండేది కాదు. మన గూడ్స్ మనమే అమ్ముకుని మన రాష్ట్రాల్లోనే మన గూడ్స్ అనేవి తిరిగేవి, అంటే మనం ఏదైతే ప్రొడ్యూస్ చేస్తామో అవి. కానీ ఈ ఆంగ్లేయులు మన దేశానికి వచ్చిన తర్వాత ఒకసారి మనం ఆలోచించినట్లయితే పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో వాస్కోడిగామా అనే ఆయన వేరే దేశం నుండి, అంటే వాళ్ళ దేశం నుండి మన దేశానికి రావడానికి చాలా ప్రయత్నాలు చేశారు.
అప్పటికి మన దేశం వేరే దేశంతో బంధాలు పెట్టుకోవాలి అంటే అది చాలా కష్టతరమైన ప్ర విషయం అనమాట. సో సముద్ర సముద్రం గుండా మన దేశానికి రావాలని చెప్పి ఆయన చాలా ప్రయత్నం చేసి చివరకు దేవుడిచ్చిన ఆలోచనను బట్టి సముద్ర మార్గాన్ని ఆయన కనుగొన్నారు. అక్కడ నుండి మన దేశానికి అందరూ రావడం జరిగింది. సో అక్కడ నుండి మనం ఆలోచించుకుంటే మన దేశం వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉంది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంది అంటే వాళ్ళు రాకముందు వచ్చిన తర్వాత మనం ఆలోచిస్తే అప్పటికి మనకి రైల్వేస్ లేవు, అంటే రైలు ప్రయాణాలు మనకి తెలియవు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత రైలు ప్రయాణాలు మనకి పరిచయం చేశారు. ఇంకా ప్రాజెక్ట్స్, డ్యామ్స్ ఇవేమీ మనకి తెలియదు. చిన్న చిన్న ఆనకట్టలు కట్టుకునే వాళ్ళము. సో ల్యాక్ ఆఫ్ టెక్నాలజీ వల్ల, మన దగ్గర ఉన్న టెక్నాలజీ సరిపోక మనం అలా చేసేవాళ్ళము. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత whatever the purpose maybe, అంటే వాళ్ళు కొంతమంది అంటారు వాళ్ళ ఇష్టాన్ని చూసుకున్నారు లేదా వాళ్ళ లాభాన్ని చూసుకునే వాళ్ళు కొన్ని ప్రాంతాలను డెవలప్ చేశారు అని చెప్తారు. But whatever the purpose maybe వాళ్ళు మనకి చాలా పరిచయం చేశారు. దేవుని పిల్లలుగా మన జీవితంలో ఏ పరిస్థితి అనుమతించినా మనం కీడే కాదు కానీ ఆ కీడు వెనుక ఉన్న మేలును కూడా మనం చూడడం నేర్చుకోవాలి. నా జీవితంలో కూడా నేను చాలాసార్లు దేవుడు మన జీవితంలో ఏర్పరిచిన పరిస్థితిని బట్టి బాధపడకుండా దాని వెనకాల మేలును చూసినప్పుడు మనము నిజమైన సంతోషాన్ని మనం అనుభవించగలం. ఇంకా క్రైస్తవ మిషనరీలు ఇక్కడికి రావడానికి వాళ్ళు ఒక మంచి దారిని ఏర్పాటు చేశారు. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అప్పటి వరకు మనకి గురుకులాలని చిన్న చిన్న ఊ చిన్న చిన్న స్కూల్స్ మాత్రమే ఉండేవి. వాళ్ళు వచ్చిన తర్వాత నైట్ ఎడ్యుకేషన్స్ కూడా, అంటే మార్నింగ్ పని చేసుకుని రాత్రి చదువుకోవడానికి కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకా బైబిల్ వాళ్ళు రావడం ద్వారానే మనకి పరిచయం అయిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఇంకా చాలా విషయాలు మనం చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత మన ఇండియా డెవలప్ అవ్వడానికి దేవుడు చాలా మేలు చేశాడని నేను చెప్పగలను. ఇంకొక విషయం ఏంటంటే భౌతిక స్వాతంత్రం మనకు వచ్చింది కేవలం భౌతిక స్వాతంత్రం మాత్రమే. కానీ అన్నిటికంటే ముఖ్యమైన స్వాతంత్రం మరొకటి ఉంది, అది ఆత్మ సంబంధమైన స్వాతంత్రం. అది మన తల్లిదండ్రులు కానీ, మన టీచర్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, whatever that may be, ఎవ్వరు ఇవ్వలేరు. కానీ ఆ ఆత్మ స్వాతంత్రం ఎవరు ఇచ్చేదంటే యేసు ప్రభు మాత్రమే ఇచ్చేది. మనము పాపం అనే దాస్యంలో ఉండిపోయిన వారిగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఎంతగా మనల్ని ప్రేమించాడంటే ఆయన సర్వస్వాన్ని విడిచిపెట్టి రిక్తునిగా చేసుకుని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? మనకి ఆత్మీయమైన స్వాతంత్రాన్ని అనుగ్రహించడానికి. మనకి నిజంగా స్వాతంత్రం వచ్చింది సరే, కానీ మనం ఎంతవరకు దాన్ని స్వతంత్రించుకున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. ఆత్మ సంబంధమైన స్వాతంత్రం మనకి కలగాలి అంటే మనం ఏ హాస్పిటల్స్ కాదు, ఏ డీమార్ట్లోనే అది దొరకదు. ఎక్కడ దొరుకుతుంది అదే తెలుసా? దేవుని సన్నిధిలో, దేవుని దగ్గరే దొరుకుతుంది. ఆ నిజమైన స్వాతంత్రాన్ని మనం ఈ రోజు మనం స్వతంత్రించుకుంటే అంతకంటే గొప్ప విషయం మన జీవితంలో ఏది ఉండదు. మూడో విషయం మూడో విషయం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని రావడానికి చాలామంది కృషి చేశారు. అందులో మనందరికీ సుపరిచితమైన వ్యక్తి మహాత్మా గాంధీ, అవునా కదా? ఈ స్వాతంత్ర సమరయోధంలో ఎంతో మంది క్రైస్తవులు కూడా తమ పాత్రను పోషించారని చెప్పడానికి నేను చాలా చాలా సంతోషిస్తా ఉన్నాను. అయితే ఈ మహాత్మా గాంధీ ఫాలో అయిన ప్రిన్సిపల్స్ ఎక్కడి నుంచి తీసుకున్నాడో తెలుసా?
మన బైబిల్ గ్రంథంలో నుండే. దేవుడు కొండ మీద ప్రసంగం చేశారు కదా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, అందులో నుండే మహాత్మా గాంధీ తన జీవితాన్ని ఆ, ఒక ట్రాన్స్ఫర్మేషన్లోకి తీసుకొచ్చాడని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. నేను నమ్ముకున్న దేవుణ్ణి మహాత్మా గాంధీ కూడా యాక్సెప్ట్ చేసి, అంటే ఆయన అంగీకరించి, మన ఏసయ్య ఎలాంటి ప్రిన్సిపల్స్ని అయితే అడాప్ట్ చేసుకున్నాడో ఆయన చెప్పిన వాటిలో కొన్ని వాటిని ఆయన అడాప్ట్ చేసుకుని మనకి స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. అందులో ఒకటి ఏంటంటే మనకి ధన్యతలు తెలుసు కదా, ఆ ధన్యతల్లో అందరికీ సుపరిచితమైన ధన్యత ఒకటి ఉంటుంది. ఏంటది? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆ మాటతో ఆయన సాత్వికంతోనే మనకు స్వతంత్ర స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఆయన చాలా ప్రయత్నించారు. కాబట్టి ఈ దినము ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న మనము, మన నుండి దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? మనము ఆత్మీయ ఆత్మ సంబంధమైన స్వతంత్రాన్ని అనుభవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంతవరకు మనం చాలా మాటలు విన్నాం కదా, ఈ మాటలు మన మనసులో పెట్టుకొని ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ఇంకా ఎవరైతే తమ హృదయాన్ని ఇంకా దేవునికి ఇవ్వలేదో వారు దేవునికి ఇచ్చినట్లయితే వారు నిజమైన స్వాతంత్రాన్ని పొందుకుంటారు. Thank you.